హాయ్ వ్యూవర్స్, రీసెంట్ టైమ్స్లో సిబిఐకి ఏదైనా కేసు వెళ్ళింది అంటే దాన్ని తేల్చారు, దోషులకి శిక్షలు పడ్డాయి అన్నది రీసెంట్ టైమ్స్ ఒకటన్నా ఉందా మీరే చెప్పండి. సో గాలి ప్రీతి కేసు, వివేకానంద రెడ్డి కేసు, అదేవిధంగా పశ్చిమ బెంగాల్ ఇంకేదో ఇంకేదో సంథింగ్ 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 సంథింగ్, ఒక్కడంటే ఒకటి రీసెంట్ టైమ్స్. అట్లాంటిది కాళేశ్వరం కమిషన్కు సంబంధించేసి జస్టిస్ ఘోష్ ఇచ్చింది, తర్వాత నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వాళ్ళు ఇచ్చింది. ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఈ మూమెంట్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చర్యలు తీసుకోవచ్చు, కానీ ఆయన ఇందులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు అండ్ అంతర్గతంగా ఉన్నటువంటి కొన్ని ఓవరాల్గా చూసుకుంటూ ఉన్నప్పుడు కొన్ని ఎలా చెప్పాలంటే మొత్తం ఈడీ ఇన్వాల్వ్ అవ్వాల్సినవి ఉన్నాయి, విజిలెన్స్ కమిషన్ ఇన్వాల్వ్ అవ్వాల్సినవి ఉన్నాయి. ఇలా అన్నీ కూడా ఒక స్టేట్ గవర్నమెంట్ ఒకటే హ్యాండిల్ చేసే లేదు. కాబట్టి ఈ కేసులో దోషులు శిక్షలు పడాలన్నా, ఈ కేసులో పూర్తి వివరాలు బయటికి రావాలన్నా సిబిఐకి ఇవ్వటమే కరెక్ట్ అని ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి, ఆ మేడిగడ్డ బ్యారేజ్ కుంగిందానికి సంబంధించి అండ్ సుందిల్ల తర్వాత అన్నారం లైక్ అక్కడ కూడా బొంగులు ఏర్పడుతూ ఉన్నాయని చెప్పేసి ఓవరాల్ ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఘోరాతి ఘోరమైన తప్పిదాలు జరిగి ఉన్నాయి. 30,000 కోట్లతో అయిపోవాల్సిన ప్రాజెక్టుని ఏకంగా 1,00,000 కోట్ల పైసలకు ఖర్చు పెట్టారు KCR కేవలం కమిషన్ల కకృతితో అని అంటూనే ఎక్కడెక్కడ ఏమేం జరిగిందని చెప్తూనే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టుకు సంబంధించి తుమ్మిడి హెడ్ దగ్గర కడితే సరిపోయేదానికి సంబంధించి తీసుకెళ్లి రీడిజైన్ అంటూ మేడి దగ్గర పెట్టారు. ఆ తర్వాత ఏడో ఫేజ్ వచ్చేసి ఏకంగా 6 నెలల్లో రెండింతలు పెంచారు దాని యొక్క ఎస్టిమేషన్ అమౌంట్. ఇలా ఇప్పటి వరకు మేము అసలు కట్టింది 20,000, వడ్డీ కట్టింది 30,000, ఇంకా బాకీ వచ్చేసి 69,000 కోట్లు దాదాపు ఉంది. 20,000 కోట్లు అసలు, 30,000 కోట్లు వడ్డీ, ఇంకా కట్టాల్సింది వచ్చేసి 69,000 కోట్లు ఉంది ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించి. ఏమైనా ఉపయోగపడిందంటే ఏమీ ఉపయోగం లేదు. మేము వచ్చాక మొత్తం కూడా వర్షాల ద్వారా కావచ్చు, లేదంటే ఉన్నటువంటి ప్రాజెక్టుల ద్వారానే హ్యాండిల్ చేసింది తప్ప ఈ కాళేశ్వరం ఒక ఉపయోగం లేకపోగా తెల్ల ఏనుగులాగా మొత్తం మా మీద గుదిబండ్లా మారిపోయింది, డబ్బులు కట్టలేక అలలాడిపోతుందని చెప్పేసి అంటూనే మరలా సిబిఐకి ఇచ్చేశారు. సిబిఐకి ఇవ్వటం ద్వారా వాళ్ళు ఇప్పుడు ఏమైంది, సెంట్రల్ గవర్నమెంట్ చేతిలో పడిపోయింది. సో ఇప్పుడు BJP మరి ఏమన్నా దీన్నన్నా సవ్యంగా ముందుకు తీసుకెళ్ళిద్దా, లేదన్నప్పుడు KCR వాళ్ళు తగ్గట్టు ఆడిస్తూ వాళ్ళు KCR నెత్తిన పాలు పోస్తారో చూడాలి. బట్ రేవంత్ రెడ్డి గారు అయితే కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి జరిగిందని చెప్పేసి కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది అని చెప్పేసి రిపోర్ట్లని చెబుతూనే అసెంబ్లీ సాక్షిగా అర్ధరాత్రి పూట సైతం డిస్కస్ చేస్తూనే ఫైనల్లీ సిబిఐకి ఇస్తున్నాము అదే కరెక్ట్ అని చెప్పేసి అనటం అన్నది నా ఉద్దేశంలో అయితే చక్కగా KCR నెత్తిన పాలు పోయటమే, ఎందుకంటే ఆ కేసుకి ఇప్పట్లో తేలదు. ఇది నా ఒపీనియన్. బట్ ఏపీలో వచ్చేసి జగన్ వెనక ఎవరైతే ఉన్నారో కులం చూసి మతం చూసి ఉండే బ్యాచ్ వాళ్ళంతా. బట్ తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు అలా కాదు, ఉద్యమకారులు. వీళ్ళు ఆత్మబలం మెండుగా గలవాళ్ళు. కళ్ళ ముందు ఒక తప్పు చేసినట్రా పలానాడు అని తెలిస్తే వాడిని దూరంగా పెడతారు. మరి ఇటువంటి వాళ్ళు ఈరోజు ఈ కాళేశ్వరం కమిషన్ సంబంధించిన రిపోర్ట్లు మొత్తం బయట పెట్టారు కదా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షి కూడా. అండ్ కళ్ళ ముందు పగుళ్ళన్నీ కనిపిస్తూనే ఉన్నాయి కదా. ఇప్పుడు కూడా ఆ KCR వెనక బీఆర్ఎస్ వెనక ఉంటారా అంటే కొంతమంది కామెంట్లు అయితే ఉంటామన్నట్టుగానే ఉన్నాయి. Then మరి ఏపీలో జగన్ వెనుక ఉండేవాళ్ళంటే మరి వాళ్ళు ఎవరు ఏంటంటే అర్థమవుతుంది. మరి ఇక్కడ ఇంత దారుణంగా జరిగిన తర్వాత కూడా ప్రాజెక్ట్ రీడిజైన్ చేసి వేల కోట్లు వాళ్ళ జేబులోకి పోసుకున్న తర్వాత కూడా కళ్ళ ముందు ఆ ప్రాజెక్ట్ మొత్తం వ్యర్థమని కనిపిస్తూ ఉండి కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద గుదిబండగా అది మారింది అనే విషయం తెలిసి కూడా ఇంకా బీఆర్ఎస్ సపోర్ట్ ఉండేవాళ్ళు ఎవరు కింద కామెంట్లో తెలియచేయండి. బట్ మరలా చెప్తున్నా, రేవంత్ రెడ్డి మాత్రం సిబిఐకి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించిన అవకతవకల విషయంలో తేల్చాలి అని చెప్పి సిబిఐకి అప్పచెప్పడం ద్వారా KCR నెత్తిన పాలే పోసారు, అందులో నో డౌట్.